మనం ఉంటోంది ప్రజాస్వామ్య దేశంలోనేనా? ఇప్పుడు రాష్ట్రాల్లో నడుస్తున్న రాజకీయ నాటకాలు చూస్తుంటే అప్పుడప్పుడు ఈ అనుమానం రావడంలో అనుమానం లేదు. ఆ గట్టుకో న్యాయం, ఈ గట్టుకో న్యాయం, ఆ రాష్ట్రంలో ఒక నీతి, ఈ రాష్ట్రంలో మరో నీతి, వాళ్ల కోరులు వీళ్ల కోరులు. karnataka లో జరుగుతున్న రాజకీయ నాటకాలు చూస్తుంటే సామాన్యుడు ఏది న్యాయం అన్న మీమాంసలో పడిపోతున్నాడు. karnataka లో ఇప్పుడు నెలకొన్న సంక్షోభం ఇదే మొదటిసారి కాదు. సరిగ్గా దశాబ్దం కిందట కూడా ఇలాంటి హంగే వచ్చినా అప్పట్లో బీజేపీయే అధికారంలోకి వచ్చింది. 2008లో బీజేపీ 110 స్థానాల్లోనే గెలిచి మ్యాజిక్ ఫిగర్కు 3 స్థానాల దూరంలో ఆగిపోయింది. ఆపై 6 స్వతంత్ర అభ్యర్థుల మద్దతుతో యడియూరప్ప సీఎం అయ్యారు. కానీ ఇప్పుడు పరిస్థితులు కొద్దిగా భిన్నంగా ఉన్నాయి. బీజేపీ గెలిచింది 104 స్థానాల్లోనే. దీనికి తోడు స్వతంత్ర అభ్యర్థులు కూడా ఇద్దరే గెలిచారు. దీంతో మిగిలిన 2 పార్టీల్లో ఏదో ఒకటి మద్దతిస్తే గాని బీజేపీ పవర్లోకి రాలేని పరిస్థితి. అయితే ఇక్కడే బీజేపీ తన ఆపరేషన్ కమలం ఎగ్జిక్యూట్ చేసి యడియూరప్పను సీఎంను చేసింది. బల నిరూపణకు 15 రోజులు గడువిచ్చింది. ఇదంతా గవర్నర్ వజూభాయ్ వాలా చేతుల మీదుగా జరిగినా ఢిల్లీ నుంచి కమల దళపతులు రిమోట్తో నడిపించారు అన్నది బహిరంగ రహస్యమే. అంటే బీజేపీ బలం నిరూపించుకుంటుంది అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ జేడీఎస్లలో ఎవరో కొందరు ఎమ్మెల్యేలను కొంటే తప్ప ఇది సాధ్యం కాదు. కాంగ్రెస్ జేడీఎస్లు తమ ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి వాళ్ళందరినీ హైదరాబాద్, కొచ్చి ఇలా స్టార్ హోటళ్లకు, రిసార్ట్లకు తరలిస్తుంటే బీజేపీ మాత్రం హార్స్ ట్రేడింగ్ కు పావులు కదుపుతోంది. ఇందుకోసం గవర్నర్ ఏకంగా 15 రోజులు గడువిచ్చారు. ఇప్పటికే కాంగ్రెస్ జేడీఎస్ ఎమ్మెల్యేల మీద ఈడీ పాత ఫైళ్లన్నీ తిరగతోడుతోంది. అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఓ పార్టీ నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధిని బలవంతంగా తమ పార్టీకి మద్దతు పలికేలా చేసుకుని బల నిరూపణ చేసుకోవాలి అన్నది బీజేపీ కుట్ర. ఇలాంటి రాజకీయ కుట్రలను అడ్డుకోవాల్సిన గవర్నరే వెన్నంటే ఉండి దీనికి సహకరిస్తున్నారు అన్నది ప్రత్యేకంగా వినిపిస్తున్న విమర్శ.
సుప్రీంకోర్టు 7 న్యాయమూర్తుల విస్తృత ధర్మాసనంతో ఒక చాలా స్పష్టమైనటువంటి వ్యాఖ్యానం చేస్తుంది. ఏంటంటే కాన్స్టిట్యూషనల్ కన్వెన్షన్స్ అనేటువంటివి దాదాపుగా కాన్స్టిట్యూషనల్ లాతో సమానం అని చెప్పని వ్యాఖ్యానం చేసింది. అయినప్పటికీ కూడా గవర్నర్లు ఎవరు కూడా దీన్ని లేదు. గవర్నర్లు అంటే కేంద్ర ప్రభుత్వంలో కీలుబొమ్మలు, కేంద్ర ప్రభుత్వానికి అనుగుణంగా వ్యవహరించే తైనాతీలుగా ఉన్నారే తప్ప రాజ్యాంగానికి వాళ్ళు ఒక కాపలాదారుగా, ఒక జవాబుదారీతనంతో రాష్ట్రాలు వ్యవహరించే పరిస్థితి లేకపోవటం వల్లే ఈ రకమైనటువంటి పరిస్థితి వస్తుందనేది చెప్పాలి. అయితే ఆర్ఎస్ సర్కారియా కమిషన్ చేసినటువంటి సూచనలు కావని, ఆ తర్వాత దానికి విస్తృతంగా మరింత వ్యాఖ్యానం చేసినటువంటి పూంచీ కమిషన్ కానీ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ను కూడా కేవలం రేఖామాత్రంగా ర్యాండమ్గా తీసుకొని వ్యవహరిస్తున్నారు తప్ప ఆ స్ఫూర్తిని గవర్నర్లు తీసుకోకపోవటం అనేటువంటిది మా నిన్న గోవా, మణిపూర్లో జరిగినటువంటిది కానీ ఇవాళ karnataka లో జరిగినటువంటిది కానీ తీసుకోవాలి.
అవును, Karnataka లో బీజేపీకి పూర్తి మెజార్టీ లేదు. అలాగని ఎన్నికలకు ముందు కూడా ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోలేదు. మరిప్పుడు ఏదో ఒక పార్టీ తనకు మద్దతు ఇవ్వకుండా బీజేపీ అధికారంలోకి రావడం కష్టమే. అయినా సరే యడియూరప్ప ధైర్యం చేసి ప్రభుత్వ ఏర్పాటుకు ముందుకెళ్లారంటే గవర్నర్ ఒకప్పటి కమలనాథుడు అన్న ధైర్యంతోనే. ఇదే రూట్లో గవర్నర్ల వ్యవస్థను అడ్డుపెట్టుకుని గతంలో కూడా బీజేపీ ఎన్నోసార్లు రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడింది. దీనికి ఎక్కడి వరకు వెళ్లాల్సిన అవసరం లేదు. 2 నెలల కిందట మేఘాలయ ఎన్నికలే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. ఈ ఏడాది మార్చిలో జరిగిన మేఘాలయ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ 21 స్థానాల్లో నెగ్గి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా నిలబడింది. ఇక దాని మిత్రపక్షమైన నేషనల్ పీపుల్స్ పార్టీకి 19 స్థానాలొచ్చాయి. ఇక యూడీపీకి 6, బీజేపీకి 2 స్థానాలు, మిగిలిన 11 స్థానాల్లో ఇతరులు గెలిచారు. 59 స్థానాల అసెంబ్లీలో మ్యాజిక్ ఫిగర్ 31. వాస్తవంగా ఇక్కడ కాంగ్రెస్, ఎన్పీపీ అధికారంలోకి రావాలి. కానీ ఇద్దరు సభ్యుల్నే గెలిచిన BJP, National People's Party, UDP, ఇతర స్థానిక పార్టీలు, ఇతరులు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. Karnataka లో గవర్నర్ చేసింది కరెక్ట్ అయితే మరి మేఘాలయలో చేసింది తప్పే అవుతుంది కదా. కానీ దీని మీద బీజేపీ నేతలు నోరిప్పరు. మేఘాలయ ఒక్కటే కాదు, ఇలాంటి రాజ్యాంగ ఉల్లంఘనలు బీజేపీ హయాంలో చాలానే జరిగాయి. గత ఏడాది గోవా, మణిపూర్లలో జరిగింది ఇదే. 40 స్థానాలున్న గోవాలో మ్యాజిక్ ఫిగర్ 21. 2017 ఎన్నికల్లో కాంగ్రెస్ కు 17 సీట్లు, బీజేపీకి 13 సీట్లొచ్చాయి. ఎంజీపీ, జీఎఫ్పీకి చెరో 3 సీట్లు రాగా 4 స్థానాలు ఇండిపెండెంట్లు గెలిచారు. నిజానికి ఇక్కడ నలుగురు స్వతంత్ర అభ్యర్థుల మద్దతుతో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. కానీ గోవా గవర్నర్ మృదులా సిన్హా రాజ్యాంగబద్ధంగా కాంగ్రెస్ కే ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం ఇవ్వాలి. కానీ రిజల్ట్స్ వచ్చాక బీజేపీ నడిపించిన తెర వెనక రాజకీయంతో తెల్లవారేసరికల్లా సీన్ మారిపోయింది. Second largest party BJP, MGP, జీపీఎఫ్లతో పాటు మరో ముగ్గురు ఇండిపెండెంట్లతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నిజానికి ఇక్కడ కాంగ్రెస్ కు అన్యాయం జరగడానికి గవర్నర్ మృదులా సిన్హాయే కారణమన్న విమర్శలు వినిపించాయి. ఒకప్పటి బీజేపీ నాయకురాలైన మృదులా సిన్హా కమలనాథులకు అధికారాన్ని కట్టబెట్టే ప్రక్రియను రాజ్యాంగాన్ని పక్కనబెట్టి చేశారన్నది స్పష్టంగా అర్థమవుతోంది. గోవాయే కాదు, మణిపూర్లో కూడా ఇదే రాజ్ భవన్ రాజకీయం నడిపింది బీజేపీ. 60 మంది సభ్యులు ఉన్న మణిపూర్ అసెంబ్లీలో మ్యాజిక్ ఫిగర్ 31. గత ఏడాది ఎన్నికల్లో కాంగ్రెస్ 28 సీట్లు గెలిస్తే బీజేపీ 21 సీట్లకే పరిమితమైంది. ఇక్కడ కూడా బీజేపీ రాజ్యాంగాన్ని పక్కనబెట్టి రాజ్ భవన్ కేంద్రంగా రాజకీయాలు నడిపించింది. National People's Party, Naga People's Front మద్దతుతో తమకు 32 మంది ఎమ్మెల్యేల మద్దతుందంటూ గవర్నర్ నజ్మా హెప్తుల్లాకు జాబితా సమర్పించడం, ఆమె ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం కల్పించడం అన్నీ చకచకా నడిచిపోయాయి.
ఈ మూడు రాష్ట్రాల్లోనూ సింగిల్ లార్జెస్ట్ పార్టీ అయిన కాంగ్రెస్ కు అవకాశం ఇవ్వకుండా గవర్నర్లను పావులుగా వాడి బీజేపీ రాజకీయం ఆడి అధికార పీఠాన్ని దక్కించుకుంది. ఈ మూడు రాష్ట్రాల్లో సర్కారియా కమిషన్ సూచనలు పాటించలేదు అన్నది ఇట్టే అర్థమవుతోంది. ఇక్కడ బలమైన సుస్థిర ప్రభుత్వాలకు గవర్నర్లు అవకాశం ఇచ్చారు. కానీ karnataka విషయానికి వచ్చేసరికి మాత్రం గవర్నర్ రూటు మార్చేశారు. ఈ మూడు రాష్ట్రాలకు ఒక న్యాయం చెప్పి karnataka లో మాత్రం మరో న్యాయం అమలు చేస్తున్నారు. కనీసం ఈ మూడు రాష్ట్రాల్లో బీజేపీ తన బలాన్ని నిరూపించుకుంది. కానీ karnataka లో మాత్రం నిరూపించుకోలేదు. అనైతిక మార్గంలో ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తే తప్ప బలాన్ని నిరూపించుకోలేదు అన్నది బహిరంగ సత్యం. అయినా సరే karnataka గవర్నర్ వజూభాయ్ వాలా కమలనాథుల సూచనలకు అనుగుణంగానే స్పందించారు.
ఇప్పుడు మేనేజ్ చేయడానికి వీలు లేకుండా ఇటు అటు ఉన్నారు. వీళ్ళు చెప్పేది ఎట్టున్నా వీళ్ళు అక్కడ పోయి ఏం చేస్తారో ఎవరు చెప్పలేరు. వీళ్ళని కొంతమంది మేనేజ్ చేసుకుని ఉంటే అది జేడీఎస్లో కానీ లేదా కాంగ్రెస్లో కానీ వాళ్ళు ఒక 10 మంది ఎంత అవసరమైందో అంత మటుకు ఓటు వేశారంటే ఈ గవర్నమెంట్ నిలబడుతుంది. మళ్ళీ 6 నెలల దాకా దాన్ని డిస్టర్బ్ చేయడానికి లేదు. కానీ అంత విచిత్రంగా రాజ్యాంగాన్ని ఎన్ని రకాల అపహాస్యం చేయాలో, గవర్నర్ వ్యవస్థ ఎంత పనికిమాలినది అని అనిపిస్తుందో, అదేవిధంగా పొలిటికల్ పార్టీలు ఏ విధమైన నైతికత అనేది క్వశ్చన్ లేకుండా పవర్ గురించి స్ట్రగుల్ చేస్తున్నారు. మెజారిటీ రాకపోయినా మెజారిటీ ఉన్నట్టు ప్రయత్నం చేస్తున్న కొన్ని పార్టీలు, మెజారిటీ చాలకపోయినా తమే ప్రయత్నం చేస్తామని. కానీ ఎందుకంటే karnataka ప్రజలు ఎవరికి క్లియర్ మ్యాండేట్ ఇవ్వలేదు.
karnataka గవర్నర్ వజూభాయ్ ఒక్కరే కాదు, Meghalaya governor Ganga Prasad, Goa governor Mridula Sinha, Manipur governor Najma Heptulla ఈ నలుగురు మాజీ కమలనాథులు బీజేపీ నాయకులుగానే పనిచేశారు తప్ప తాము రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నామన్న స్పృహను పక్కన పెట్టేశారు. పోనీ చేసింది రాజ్యాంగ విరుద్ధమే అయినా అన్ని చోట్ల ఒకేలా చేశారా అంటే అది లేదు. ఆ మూడు రాష్ట్రాల్లో ఒక నీతి అమలు చేసి ఒక్క karnataka లో మాత్రం మరో నీతి అమలు చేస్తున్నారు. ఈ నీతులన్నీ చివరకు కమలనాథుల్ని అధికార పీఠం ఎక్కిచ్చేలా ఉన్నాయి తప్ప రాజ్యాంగబద్ధంగా ఒక్కటి లేవన్నదే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం.